ఎం శ్రీనివాసులు, ఉదయ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం ఎందుకొరకు ఏర్పాటు చేయడం అంటే, ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలోని మౌలాలిగుట్టలో దివ్యాంగులకు గతంలో ఇండ్లు కేటాయించారు. కానీ పట్టాలు ఇవ్వలేదు, అక్కడ తాళం చెవులు కూడా ఇవ్వలేదు. కానీ దివ్యాంగులకు మాత్రం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ విషయమే గౌరవ కలెక్టర్ గారికి కలిసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు తప్పకుండా దివ్యాంగులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మాకు మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇప్పుడు గతంలో ఇందిరమ్మ ఇండ్ల కింద ఆరు వేల ఆరు వందలు ఇట్లా శాంక్షన్ అయినందుకు వికలాంగునికి రిమార్కులు అట్లా పెట్టడం జరిగింది. ఆ విషయం అన్ని పరిశీలన చేసి తప్పకుండా మీకు న్యాయం చేస్తామని గౌరవ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారికి ఇట్లా వా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని ఎమ్మెల్యే గారికి కూడా చెప్ చెప్తాం మేము. ముఖ్యంగా దివ్యాంగులకు కనీసం ఆ ఇల్లు ఆస్తి అంతస్తులు లేకున్నా కనీసం ఆ ఇల్లు ఉంటేనన్నా పిల్లనిచ్చే పరిస్థితి ఉంట ఉంటుంది. బయట ఉన్న చాలామంది దివ్య సవ సకలాంగులకు పిల్లనిచ్చే పరిస్థితి లేదు. కానీ దివ్యాంగుల పరిస్థితి ఇంకా చాలా ఘోరంగా ఉంది. కనీసం ఆ ప్రభుత్వము ఆ ఇచ్చే ఇల్లుని ఇట్లా ఎలాంటి షరతులు లేకుండా ఆ ఇల్లు దివ్యాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయాలని, ఆ నోటీసులను వెంటనే విరమి విరమించుకోవాలని విరమించుకొని గౌరవ కలెక్టర్ గారు, శాస శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వెంటనే చర్యలు తీసుకోవాలని, సంబంధిత రెవెన్యూ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని దివ్యాంగులందరము కోరుతున్నాము. దాంతోపాటు ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే అధికారులకు, విఆర్ఓలకు చాలామందికి డబల్ డబల్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా వచ్చినాయి వాళ్ళ ఫ్యామిలీలో. కానీ వికలాంగులకే నోటీసులు పంపించడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అందుకే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన తీసుకెళ్ళినాము. వారు కూడా సానుకూలంగా స్పందించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి ఇట్లా కలిసి త్వరలోనే కలుస్తాము.